Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్ నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు శాసనసభ సమావేశాలు మొదలయ్యాయి. ఈ శాసనసభ సమావేశాల సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆయన శాసనసభకు హాజరుగారని చెప్పేసి మన రాష్ట్రంలో ఎల్లో మీడియా ఈ మధ్య ఈ నలభై ఐదు రోజుల నుంచి అసలు మామూలుగా ప్రజల చెవుల్లోకి వినిపించే ప్రయత్నం చేశారు. అయితే ఆయన అవి పటాపంచలు చేసుకుంటూ ఈరోజు శాసనసభ సమావేశాలకు హాజరయ్యారు. అయితే ఆయన శాసనసభ సమావేశాలకు హాజరయ్యే ముందుగా ఈ నలభై ఐదు రోజుల నుంచి వారి పార్టీ వారి మీద జరిగినటువంటి అఘాయిత్యాలకు గాను, వారి పార్టీ నాయకులకు కానీ, వారి ఆస్తుల మీద జరిగిన దాడులకు అన్నిటికీ నిరసనగా ఆయన వాళ్ళందరూ కలిసి బ్లాక్ కం కండవాలతో నిరసన వ్యక్తం చేయడానికి అసెంబ్లీ దగ్గరికి వారి ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ గేటు దగ్గరికి రావడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి పోలీస్ వారు చాలా అత్యుత్సాహం ప్రదర్శించారు. అత్యుత్సాహం ప్రదర్శించి ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేల దగ్గర చేతిలో ఉన్నటువంటి ప్లే కార్డులను చించి ఇసిరి పడేయడంతో ఆయన చాలా కోపంతో అక్కడ ఉన్నటువంటి పోలీసు వారిని హెచ్చరించారు. ఇదేంటి అంటే, మీరున్నది ప్రజాస్వామ్యంలో రాజకీయ నాయకులు సెల్యూట్ చేయడానికి కాదు, మీరు ప్రజలకు సేవ చేయడానికి. ఈ మూడు సింహాలు ఉన్నది మీకు ప్రజలు సేవ చేయడానికి మాత్రమే. ఇది ఈ రోజుతో పోయేది కాదు, ఈ ఐదు సంవత్సరాలు మాత్రమే అనుకుంటున్నారేమో, నెక్స్ట్ ఇంకో ప్రభుత్వం వస్తుంది, వాళ్ళందరూ ఇలా చేస్తే మీరేం చేస్తారు అని చెప్తూ ఒక పోలీస్ శాఖ అధికారి పేరు కూడా అక్కడ చెప్పడం జరిగింది. అయితే ఇవన్నీ ఆయన ప్రెస్ మీట్తో మాట్లాడుతూ చెప్పారు. ఆ తర్వాత ఆయన అసెంబ్లీ సమావేశాలకు లోపలికి హాజరయ్యారు. గవర్నర్ ప్రస గవర్నర్ ప్రసంగం సందర్భంగా వారు గవర్నర్ ప్రసంగానికి అడుగడుగునా అడ్డం తగిలారు. అదేంటి అంటే, మాకు we want justice అంటూ ప్లేకార్డులు ప్రదర్శిస్తూ అసెంబ్లీలో వారి నిరసన వ్యక్తం చేశారు. అయితే గవర్నర్ గారు ఇక్కడ ఒక ఆసక్తికరంగా my government is my government is అంటూ ఒక ఆసక్తికర విషయం ఆయన ఆయన ప్రసంగంలో బయటపడింది. చంద్రబాబు నాయుడు గారు ప్రసంగం ఉన్నట్టే ఉంది, కానీ అది గవర్నర్ గారి గవర్నర్ గారి ప్రసంగం లాగా లేదు. దీని మీద కూడా చాలామంది విశ్లేషకులు కూడా కొంచెం పెదవి విరిపించారు. అయితే అక్కడ ఒక ఆసక్తికర సన్నివేశం ఈరోజు బయటపడింది. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సీటు దగ్గర కూర్చొని ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి గత ఐదు సంవత్సరాలుగా బద్ద విరోధిగా ప్రదర్శించి ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పడిపోవటంలో ముఖ్య కారకుడైన, ఎంతో కొంత కారకుడైనటువంటి రఘురామకృష్ణంరాజు జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళడం, ఆయనతో కలవడం, మాట్లాడటం ఇవన్నీ జరిగినాయి. ఇవి కొంచెం కెమెరాలను ఆకర్షించినాయి. ఈ కెమెరాలను ఆకర్షించడంతో ఇవి వెమ్మటే బయటకు వచ్చేసినాయి, సోషల్ మీడియాలో బాగా ట్రోల్ అయిపోయినాయి. అయితే అక్కడ రఘురామకృష్ణరాజు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఏం మాట్లాడుకున్నారని చెప్పేసి సోషల్ మీడియాలో బాగా ట్రోల్ అవుతూ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా బాగా ట్రోల్ అయినాయి. అయితే అక్కడ ఒక విషయం మనకు తెలియాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారో మనకు తెలియదు, ఈయన రఘురామకృష్ణరాజు గారు ఏం మాట్లాడారో మనకు తెలియదు. కానీ సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్నది ఏంటి అంటే, రఘురామకృష్ణరాజు జగన్మోహన్ రెడ్డి గారిని ఇక ఐదు రోజులు ఇక్కడ అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయి, ఈ ఐదు రోజుల అసెంబ్లీ సమావేశాలకు మీరు కంపల్సరీగా హాజరవ్వాలి, మీరు హాజరైతే స అధికార పక్షాన్ని ప్రశ్నిస్తారు, అధికార పక్షాన్ని ప్రశ్నించేవారు ఉంటేనే ప్రజాస్వామ్యంలో మంచి జరుగుతుంది, అలాగే మీరు రావాలని చెప్పి ఆయన కోరారు. అందుకు సముఖంగానే జగన్మోహన్ రెడ్డి గారు నేను ఐదు ఐదు రోజులు శాసనసభ సమావేశాలకు హాజరవుతానని చెప్పారని చెప్పేసి సోషల్ మీడియాలో ట్రోల్ అవుతూ ఉంది. అయితే ఇక్కడ ఒక విషయం మనం గమనించాల్సింది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఏం జరిగిందనేది మనకు బయటకు చెప్పరు. రఘురామకృష్ణరాజు గారు ఎక్కడైనా ఏదైనా ఒక ప్రెస్ మీట్లో పెట్టి ఆయన బయట పెడితేనే మనకు ఆ విషయం తెలుస్తుంది, అక్కడ వారిద్దరి మధ్య ఏం సంభాషణ జరిగిందనేది. అప్పటి వరకు ఎవరు ఏం చెప్పినా ఎన్ని చెప్పినా అవన్నీ గాలి మాటల్లాగానే ఉంటాయి. ఆ తర్వాత అటు వెళ్తున్నటువంటి శాసనసభ వ్యవహారాల మంత్రి అయినటువంటి మరియు ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి పయ్యావ శేఖులు గారు శాఖ కేశవ్ గారిని కలవడం, ఆయనతో నవ్వులాటగా నాకు జగన్మోహన్ రెడ్డి గారి పక్కనే సీటు కావాలని ఈయన రఘురామకృష్ణరాజు గారు అడిగినట్టు, ఆయనేమో అలాగే మీకు అక్కడే ఏర్పాటు చేస్తామని చెప్పినట్టుగా అదొక ఆసక్తికర సన్నివేశం ఈరోజు బాగా ట్రోల్ అవుతూ ఉంది. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన రఘు గవర్నర్ ప్రసంగం సందర్భంగా వారు మాకు జరిగిన అన్యాయం గాను శాసనసభను బాయ్కాట్ చేశారు. బాయ్కాట్ చేసి బీఏసీ సమావేశానికి కూడా వారు హాజరు కాలేదు. ఇక ఐదు రోజులు జరగబోయే సమావేశాలకు మేము బాయ్కాట్ చేస్తున్నామని చెప్పేసి వారు బయటికి వెళ్ళిపోయారు. తర్వాత వాళ్ళు ఇరవై మూడు ఇరవై నాలుగో తేదీ రెండు రోజులు ఢిల్లీలో ధర్నా ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి ఆ రెండు రోజులు పోతే ఇంకా రెండు రోజులు మాత్రమే అసెంబ్లీ సమావేశాలు మిగిలిపోతాయి. ఆ రెండు రోజులకు వచ్చిన తర్వాత అయినా జగన్మోహన్ రెడ్డి గారు వారి పార్టీ వారి ఎమ్మెల్యేలు శాసనసభకు హాజరవుతారా లేదంటే పూర్తిగా దూరం అవుతారా అనేది తర్వాత రోజుల్లో చూడాలి. Thank you. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.